హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్. మనం ఇవాళ రైతులకు సంబంధించిన విషయంలో కొన్ని విషయాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కోసం, రైతుల యొక్క కష్టాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని మీ ముందుంచడం కోసం ప్రయత్నం చేస్తుంది కార్మిక కర్షక భారతి. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా రైతులు అనేక కష్టాలు పడి 3 నెలల పాటు పంట చేతికొచ్చేంత వరకు క్షణక్షణం దినదిన గండంగా జీవించేటువంటి ఈ రైతుల పరిస్థితి. ఇవాళ ఎట్టకేలకు వాతావరణం అనుకూలించి అనుకూలించక ఏదైతేనేమి చేతికి గింజ వచ్చే టైంలో వర్షాలు పడటము, వడగాలు రావటము, అకాల వర్షాలతోటి నష్టపోయేటువంటి స్థితి నుంచి ఈ ప్రజలు అనేక ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రైతులు ఇవాళ ఏదైతేనేమి కొంత ముందుగా రైతులకు పంట చేతికి వచ్చింది, వచ్చినటువంటి పంట కోసారు, కోసినటువంటి వడ్లన్నీ కూడా రోడ్ల మీద ఎక్కడ చూసినా రోడ్ల మీద పోయటం, ఎక్కడ చూసినా కళ్ళాలలో పోయటము. కానీ రైతులు చేతిలో వచ్చినటువంటి గింజను అమ్ముకోవడం కోసం ప్రభుత్వం ప్రతి గింజ కొంటానటువంటి చెప్తున్నది. కానీ ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఆయా ప్రభుత్వాలు ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేకపోవడం, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని ప్రచారం చేస్తుందే కానీ ఎక్కడ కూడా ప్రచారానికి అనుకూలంగా కొన్నటువంటి స్థితులు లేవు. ఇప్పటివరకు మేము ఇన్ని టన్నులు కొన్నామనేటువంటి చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఎట్లా ఈ యొక్క రైతు పరిస్థితి? ఇవాళ రైతు చూస్తున్నాం, పెట్టుబడి పెట్టి వర్షానికి ఎదురు చూసి ఆనాడు వర్షాలు కావాలని, ఇప్పుడు వర్షాలు పడొద్దంటే వర్షాలు పడుతూ ఈ యొక్క వచ్చినట్టు పంట చేతికి రాకుండా వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి, రాళ్ళ వర్షాలు కురిసేటువంటి ఇది కూడా స్థితి కూడా చూస్తున్నాం ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా. ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క మన మంత్రి గారు అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు అనేక సందర్భాల్లో చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మీ యొక్క కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. ఎక్కడ ఏర్పాటు చేశారు ఏందనేది చూస్తే ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కడ చూసినా కానీ మనం రోడ్ల మీద కళ్ళాలలో ఎండబోసి కొంత వాతావరణం మార్పు రాగానే వెంటనే మళ్ళీ వాటికి కప్పడము, కొంత ఎండ వస్తున్నదన్న సంతోషంతో మళ్ళీ ఎండబోయటము, ఈ విధంగా చేస్తున్నటువంటి ఈ స్థితుల్లో ఇవాళ ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో రైతన్నలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ప్రజాప్రతినిధులు అనేక గ్రామాలలో వాళ్ళ పర్యటన చేస్తున్న సందర్భంలో మేము సన్న బియ్యం ఇచ్చాము, భోజనాలు చేస్తున్నాము లబ్ధిదారుల ఇంట్లోని ఇంత సంతోషాన్ని చెప్తున్నటువంటి విషయం, సంతోషకరమైన వార్త చెప్తున్నటువంటి విషయం వాళ్ళ పర్యటనలు ఇవాళ దయచేసి దానికి తోడుగా ఇవాళ రైతు కళాలలో కూడా చూడండి, రైతు కళాలలో రాత్రులు పగలనకుండా పడుకుని కాపలా కాస్తున్నటువంటి రైతుల యొక్క స్థితిని కూడా ప్రజాప్రతినిధులు గమనించి వెంటనే రాజకీయ నాయకులుగా మీరందరూ బాధ్యత కలిగినటువంటి అధికార పార్టీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మినిస్టర్లు అందరూ కూడా ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు వెంటనే చేయాలని ప్రారంభించేసి వాటిని మీరు కొనుగోలు చేసేసి రైతులకు మేలు చేయాలనేది కూడా ఈ యొక్క కార్మిక కర్షక భారతికి ప్రజలు, కార్మికులు వారు వెలిబుచ్చుకునేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఏది ఏమైనా తెలంగాణలో మార్పు రావాల్సినటువంటి విషయం ఉంది. రైతే రాజు అనేటువంటి మాట ప్రకారంగా రైతులను ఆదుకోవాలని కూడా కోరుతున్నటువంటి యొక్క రైతుల కోరికను మన్నించేసి ఇక రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నటువంటి యొక్క రైతుల కోరికను నెరవేరాలని కోరుకుంటున్నాం.
రైతు ప్రభుత్వం అనేటువంటి ప్రభుత్వాలు రాష్ట్రాలైనటువంటి ప్రాంతీయ పార్టీలైనా జాతీయ పార్టీలైనా ఏ పార్టీలైనా రైతుల గురించి మాట్లాడటమే కానీ రైతులకు మేలు చేసినటువంటి పరిస్థితులు ఎక్కడ కనబడట్లేదు. రైతులు ఎప్పుడూ ఎదురు చూడటమే తప్పితే దళారులు అనేక మంది దళారుల చేతిలో మోసపోవడమే తప్పితే వాస్తవంగా దళారుల చేతిలో మోసపోకుండా ఉన్నటువంటి రైతులు ఎక్కడ లేనటువంటి విషయాన్ని రైతులు చెప్తున్నటువంటి విషయాల్ని మన K.K.B channel కొంత ప్రయత్నం చేసింది. కార్మిక కర్షక భారతి కార్మికుల ప్రజల దగ్గరికి వెళ్ళేసి వారి మాటల్లో తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేసింది. ఆ విషయాన్ని మేము ముందుంచడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం మనం వర్ధన్నపేట మండలంలో
వర్ధన్నపేట నియోజకవర్గంలోని ఎంఆర్ఓ ఆఫీస్కు కూతవేటు దూరంలో అనేక మంది రైతులు వారి యొక్క ఒడ్లు తీసుకొచ్చేసి కొనుగోలు కేంద్రం ప్రారంభించలేకపోయినా ఈ యొక్క గ్రౌండ్లో ఎండబోసి ఎప్పుడు వర్షం వస్తుందో తడుస్తుందో ఏం జరుగుద్దో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అనేక చోట్ల మేము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసామని చెప్పడం, కానీ ఎక్కడికి వెళ్ళినా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల రైతులు వారి యొక్క వడ్లను ఎండబోసి ఆరిన తర్వాత కుప్పలుగా వేసి కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి, అకాల వర్షాలతోటి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కొంతమంది రైతులు ఉన్నారు. రైతులతో మనం మాట్లాడదాం. ఇప్పుడు ఒక రైతు దగ్గరకు వచ్చినాం. భవానీ కుంట తండ, ఆ తండలో ఏదైతే ఒక రైతు ఉన్నాడో ఆ రైతు దేవేందర్ అనే రైతు తను పొలం కోసి ఇక్కడ 10 రోజులైంది, ఇక్కడ తీసుకొచ్చేసి ఎండబోసిండు.
భవానీకుంట తండా. కుంట. 10 రోజులు అవుతుంది.
ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలు తన మాటల్లోనే రైతు యొక్క కష్టాలు విందాం. దేవేందర్ గారు నమస్కారాలండి.
నమస్కారం సార్.
మేము K.K.B channel నుండి మీ దగ్గరికి వచ్చాము. మీరు యొక్క ప్రభుత్వం ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవటం వల్ల మీకు ఎలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఏం కావాలని కోరుకుంటారు ప్రభుత్వాన్ని?
కనీసం 10 రోజులు అయింది సార్ వరి కోత కోసి ఎండబెట్టినాం, ఆరబోసినాం. కనీసం ఇప్పటి వరకు ఏ ఏ ఏ అధికారి కూడా ఇప్పటి వరకు సందర్శించడం లేదు. కనీసం చూడడానికి కూడా రాలేదు. ఎప్పుడు కాంట వేస్తారో, ఎప్పుడు మార్కెట్ స్టార్ట్ అవుతుందో ఇప్పటివరకు ఎవరు అధికారులు మాకు ఏ విషయం కూడా చెప్పడం లేదు. చాలా మంది రైతులు వచ్చి మొన్న అకాల వర్షంతో దగ్గర చేసుడు దూరం చేసుడు చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు.
రెక్కలు నొత్తన్నాయి, బొక్కలు నొత్తన్నాయి అని చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఎవరు వస్తలేరు, ఏ అధికారి కూడా వస్తలేరు. మార్కెట్ కూడా స్టార్ట్ ఎప్పుడైతుందో ఎప్పుడు అది కాదో తెలుస్తూనే తెలియలేదు, చెప్పడం లేదు. ఎవరు ఏ అధికారి కూడా చెప్పడం లేదు.
అంటే వారు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే
ఇప్పుడు దాకా లేవు అయ్యా, ఇగో 10 రోజులు అయింది మేము తెచ్చింది.
ఎంఆర్ఓ ఆఫీసు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా కూతవేటు దూరంలో పక్కనే ఉన్నాయి.
మున్సిపాలిటీ వర్ధన్నపేట మున్సిపాలిటీ పక్కన
కనీసం ఎవరు కూడా వచ్చేసి మమ్మల్ని చూసి మందలించినటువంటి వ్యక్తులు లేరు, మా బాధలు పట్టించుకున్నటువంటి వ్యక్తులు ఎవరు లేరు.
లేరు.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఆనాటికి ఈనాటికి ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క వ్యత్యాసం కూడా వారి మనసులో ఉన్నటువంటి మాటలు చెప్తున్నటువంటి విషయం మనం చూస్తున్నటువంటి పరిస్థితి. రైతుల మాటలో తెలిసిపోయింది ఒక విషయం, వాస్తవం తెలిసింది. వ్యాపారులు, దళారులు ఏదైతే కొనుక్కుపోయి మిల్లులోకి పోస్తున్నారో దళారులు కొనడానికి అవకాశం ఉంది, కానీ ప్రభుత్వాలు ఎందుకు రైతుకు గింజ రాగానే రైతు కొనుగోలు కేంద్రాలు ముందే ప్రారంభం చేసేసి రైతు నుంచి ప్రతి గింజ కొంటాం అనేటువంటి మాటను ఎందుకు నిలబెట్టుకోవట్లేదు? అంటే రైతులకు ఇచ్చినట్టు మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు లేదా ప్రభుత్వ అధికారులు, దీనికి సంబంధిత శాఖలు రైస్ మిల్లర్లతో కుమ్మక్కైపోయినాయా లేదా దళారుతో కుమ్మక్కైపోయినాయా? వాడు కొనగలిగే శక్తి ఉన్నప్పుడు ప్రభుత్వానికి కొనగలిగే శక్తి ఎందుకు లేదనేటువంటి విషయాన్ని కూడా రైతుల్లో ఒక అనుమానాలు రేకెత్తిస్తున్నటువంటి విషయాన్ని కూడా మన ముందు కనబడుతుంది. వాస్తవంగా రైతు అనేటువంటి వారికి ఆలోచించే ఆలోచనలో ఏదైతే ప్రభుత్వాలు చేయవలసినటువంటి పని, ప్రభుత్వాలు కొనవలసినటువంటి పరిస్థితి కొనకుండా దళారులు చేసేటువంటి పరిస్థితులను చూస్తే దళారుల చేతిలో మోసపోయేటువంటి సందర్భాల్లో వాళ్ళకు వచ్చేటువంటి అనుమానాలను వ్యక్తంపరిచేటువంటి విషయంలో మనము ఈ యొక్క కొనుగోలు కేంద్రాల్లో ఓట్లు ఏ విధంగా ఎండబోస్తున్నారో వారి యొక్క నిరీక్షణకి దర్శనంగా కనబడుతున్నది. ఇవాళ సొసైటీల పేరుతో ఉన్నటువంటి వాళ్ళు సొసైటీ వాళ్ళు కొంటున్నారు, దళారులు కొంటున్నారు, కానీ ప్రభుత్వాల పేరుతో ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వాలు, అధికారులు ఎందుకు కొనలేకపోతున్నారు? కొనండి అయ్యా మా ఓట్లు అనేది వాళ్ళు దెయ్యాన్ని బతలాడేటువంటి పరిస్థితి వస్తున్నది. మేము పండించిన ఓట్లే కదా, సన్నబియ్యం ఇస్తున్నాం మేము ప్రజలకని చెప్తున్నారు. మాకు ఇచ్చేటువంటి అతి తక్కువ రేట్లే కదా, మాకు లేని గిట్టుబాటు రేటే కదా, మీరు నిర్ణయించిన రేటుకే మేము అమ్ముతున్నాం కదా, అది గిట్టుబాటు రేట్ అయిద్దా? అయినా మీకు ఇస్తున్నాం కదా, మా వడ్ల మీరు ఎందుకు కొనలేకపోతున్నారు? మా యొక్క శ్రమను దారబోసి పండించేటువంటి పంట ద్వారా సన్న బియ్యానికి మీరు ఇచ్చేటువంటి బోనస్ ఇస్తామని చెప్పి కూడా ఇప్పటికీ బోనస్ ఇవ్వకపోయినా, రుణమాఫీ చేయకపోయినా, అన్నిటికీ మేము తలొగ్గి పనిచేసి తలొగ్గి పంటలు పండించేసి మీకు ఇస్తున్నాం కదా, మా పంటను మీరు కొనండి, ప్రతి గింజను కొనండి, మా గిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మా యొక్క వర్షాకాలంలో వర్షాలు వస్తున్నాయి, వడగాళ్ళు వస్తున్నాయి, ఈ యొక్క రాళ్ళ వర్షాలు వస్తున్నాయి, మమ్మల్ని అధోగతి పాలు చేయకండి అని వేడుకుంటున్నారు ఈ యొక్క రైతాంగం. ఒక రైతు చెప్తున్నటువంటి విషయము, రోడ్డు వెంబడి కనుక పోలీసు వ్యాన్ ముందు వెళ్తూ వెనకాల 10-12 కార్లు కుయ్యో కుయ్యో అని వెళ్తుంటే మా రైతు కళ్ళాల దగ్గరకు వస్తున్నారేమో, మా రైతుల బాధ చూడటం కోసం వస్తున్నారేమో, మా కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయడానికి వస్తున్నారేమో అని ఆశపడుతూ ఎదురు చూస్తున్నాం. మా చెవులు కాస్త ఆ చప్పుడు వినపడితే చాలు మాకు ఆనందాన్ని ఇస్తున్నది అనేటువంటి రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా కోతలు అనేకమున్నాయి, దగ్గరకు వచ్చేసినాయి. ఇప్పటికైనా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి దళారులు ఎవరు కొనకుండా దళారులకు తక్కువ రేట్లకు మేము ఇచ్చేసి మీరు కొనట్లేదు అనేటువంటి బాధతోటి దళారులకు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేసేసి మాకు ఉన్నటువంటి ధరని గిట్టుబాటు ధరగా నిర్ణయించేసి పాత బోనస్లు ఇస్తూ కొత్తగా ఇచ్చేటువంటి వడ్లకు కూడా మీరు ప్రకటించిన మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మాకు ఏదైతే ఈ యొక్క బోనసులు చెల్లిస్తారని ఆశతోటి మేము ఇవాళ దళారులకు ఇవ్వకుండా కొంతమంది ఆరబోస్తే ఎంతో కష్టపడి ఫర్టిలైజర్స్ మందులు కొట్టేసి ఎరువులు వేసేసి లక్షల రూపాయలు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి మేము ఆ యొక్క ఫర్టిలైజర్ షాపుల వాళ్ళకి, మందులు అమ్మిన వాళ్ళకి, కూలీలకు తెచ్చినటువంటి అప్పులు ఏ విధంగా కట్టాలి, ఎక్కడి నుంచి కట్టాలి అనేటువంటి బాధతో ఎదురు చూస్తున్నటువంటి మా యొక్క రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రభుత్వమే మాకు ఈ యొక్క దారి చూపించాలి. మేము పండించేటువంటి సన్న బియ్యాన్ని మీరు ప్రజలకు ఇస్తున్నారు, ఇచ్చేటువంటి హామీ నిలబెట్టుకున్నారు. హామీలలో మాదొక హామీగా మా యొక్క వడ్లను కొనేసి మాకు గిట్టుబాటు ధర ఇవ్వాలని ఈ కొనుగోలు కేంద్రాలలో కూడా అనేకటువంటి అపోహలు వస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాల్లో మీకు మీరు గొడవలు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలని, కేంద్ర ప్రభుత్వం మేము డబ్బులు ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం కొంటున్నదంటే, రాష్ట్ర ప్రభుత్వం మేము ప్రతి గింజ మేమే కొంటున్నామని చెప్పడము, ఈ విధంగా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన గొడవలతో జరుగుతున్నటువంటి మీ పంచాయతీని మా దగ్గర పెట్టేసి మా వడ్లు కొనుగోలు చేసుకోకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండొద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని, మంత్రివర్గానికి, ఈ యొక్క సంబంధిత శాఖల అధికారులకు కూడా ముఖ్యమంత్రి గారికి ప్రధానంగా మేము కోరుకుంటున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాకు ఒక రైతు రాజ్యాన్ని తీసుకొస్తారు. రాజశేఖర రెడ్డి లాంటి రాజ్యాన్ని నేను ఏలుతున్నా, రాజశేఖర రెడ్డి గారి రైతులకు సేవ చేసిండ్రు, రైతులకు గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి మాటలు పదే పదే మీరు చెప్తున్నటువంటి మీరు మా రైతులను ఆదుకోవాలని కూడా కోరుతున్నారు. కానీ ప్రతిపక్షాల వాళ్ళు, ఇటు టీఆర్ఎస్ వాళ్ళు, అటు బీజేపీ వాళ్ళు, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల్లో ప్రజలను అయోమయం పాలు చేస్తున్నది. కాబట్టి మీ యొక్క రాజకీయాలు, మీ యొక్క గొడవలు, మీ పబ్బాలు ఇవన్నీ పక్కకు పెట్టేసి మా రైతులకు మేలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైనా మాకు ఆదుకోవాలని, మమ్మల్ని ఆదుకొని మా రైతే రాజు అనేటువంటి విషయం ఏదైతే చెప్తున్నారో మమ్మల్ని రాజులు చేయకపోయినా కనీసం మా కడుపు నిండా తిండి తిని, మా కంటి నిండా నిద్రపోయి మా అప్పులు తీరేటువంటి పరిస్థితి మీరు చేస్తారనేటువంటి కోరుకుంటూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ యొక్క మా యొక్క శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మేము విన్నవించుకుంటున్నాము. వెంటనే మీరు సంబంధిత శాఖ అధికారులకి ఉత్తర్వులు జారీ చేసేసి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసేసి మాకు రావాల్సినటువంటి బోనస్తో సహా పాతవి కొత్తవి అన్నీ కూడా మాకు డబ్బులు ఇచ్చేసి మా రైతులు ఆదుకుంటారని కోరుకుంటూ మీ యొక్క వీరమనేని రవీందర్రావు కార్మిక కర్షక భారతి ద్వారా తెలుపుతున్నాం. పూర్తి వీడియోని చూసినటువంటి వారు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోలు ఇవ్వడం కోసం రైతుల పక్షాన్ని నిలబడినటువంటి కార్మిక కర్షక భారతికి మీరు స్వాగతించాలని కోరుతూ మీ వీరమనేని రవీందర్రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై జై భారత్, జై జవాన్.